చిన్న చిన్న రాష్ట్రాలకు ఉన్న భారతదేశాన్ని ఒక మహాభారత్గా సృష్టించిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా మల్కాజ్గిరి పటేల్ నగర్లో వల్లభాయ్ పటేల్ విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి నివాళులు అర్పించిన రామచంద్రరావు మాట్లాడుతూ, వల్లభాయ్ పటేల్ జయంతిని ఒక పండుగలా జరుపుకుంటున్నామంటే కారణం హైదరాబాద్ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో కలిసేందుకు కృషి చేసిన నాయకుడు, తెలంగాణ హైదరాబాద్ ప్రాంత ప్రజలను భారతీయులుగా చేసిన వ్యక్తి వల్లభాయ్ పటేల్ని వారి సేవలను కొనియాడారు. వారి 150వ జయంతి సందర్భంగా రన్ యూనిటీ మార్చ్ పేరుతో హైదరాబాద్ బషీర్బాగ్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు రన్ నిర్వహిస్తున్నామని, దీనిలో పార్టీలకు అతీతంగా పలువురు ప్రముఖులు పాల్గొంటున్నట్లు చెప్పారు.
ఇక్కడ సైడ్ రావాలంటే మీరు ఇక్కడ సైడ్ వచ్చి 50 ఏళ్ళు అవుతుంది సార్. 2006లో పెట్టారు గాంధీ పేరు సర్దార్ పటేల్. అందుకని మీరు సర్దార్ పటేల్ 150 జయంతి సందర్భంగా మన ప్రియతమ నాయకుడు
బ్రదర్ బ్రదర్ కొద్దిగా సైడ్ ఇవ్వా బ్రదర్.
బ్రదర్, కొంచెం జరుగు. ఫోన్.
కాలనీ
ఆయనే మొత్తం స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాటం.
సార్, ఈ పోరాటాల కన్నా
నేను ఎమ్మెల్యే ఎన్నిసార్లు పోటీ చేసినా ఇది ఫస్ట్ పెట్టేసా పెట్టేసా అంటుండే.
సర్దార్ పటేల్ది 150 బర్త్డే సందర్భంగా మన మల్కాజిగిరిలకు రైల్వేల సర్దార్ పటేల్ పేరు మీద స్టేషన్ ఉండేటట్టు కాదు.
అదే
రైల్వే మ్యాప్లో ఉండాలి సర్దార్ పటేల్ స్టేషన్ మల్కాజిగిరి. సార్ వెళ్ళిపోవచ్చు.
తప్పకుండా.
ఇది మాత్రం నాతో ఎందుకంటే ఇక మీ
ఏ బాలరాజ్, నాగరాజ్, ఈయన బాలయ్య
ఒక్క సెకండ్ వస్తున్నా సార్.
ఆడిస్తారు ఈ పని.
అన్న వెనక్కి రండి అన్న ఇంకా.
దీని మీద పోతే మళ్ళీ కొంచెం పెళ్ళి చూస్తారు, మన ఖమ్మం పోవాలి నేను.
మన మీ జిల్లా ఆదేశం ఇచ్చేసి ఆల్రెడీ.
బర్త్డే సందర్భంగా సర్దార్ పటేల్.
ఓకే.
అందరూ గ్రూప్ ఫోటో దిగుదాం.
అన్న వెనకరండి అన్న, కొంచెం వెనక్కి.
కొంచెం వెనక జరగండి బాలుబాయ్. సర్దార్ వల్లభాయ్ పటేల్ పటేల్.
సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి, ఈ యొక్క జయంతిని పటేల్ నగర్ మల్కాజ్గిరిలో ప్రతి సంవత్సరం కూడా వైభవంగా జరుపుకుంటారు. మరి 150 జయంతి కాబట్టి ఇంకా వైభవంగా ఈసారి ఇక్కడ స్థానిక కార్పొరేటర్ ఒక చొరవతో ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఒక విగ్రహాన్ని అలంకరించి మరి వారి జయంతిని చాలా పెద్ద ఎత్తున ఇక్కడ మల్కాజ్గిరిలో బీజేపీ కార్యకర్తలు కానీ స్థానికంగా ఉన్నటువంటి ఒక పెద్దలు కానీ అందరూ కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశాన్ని దాదాపు 560 చిన్న చిన్న రాజ్యాలని కలిపి ఒక భారతాన్ని సృష్టించినటువంటి వ్యక్తి సర్దార్ పటేల్. ముందుగా హైదరాబాద్ నగరం ఈరోజు మనం అందరం కూడా ఈ యొక్క పండుగను గట్టిగా జరుపుకుంటున్నాము. పండుగ ఎందుకంటున్నానంటే హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణ భారతదేశంలో భాగం కావటానికి కారణమే సర్దార్ వల్లభాయ్ పటేల్. వారు ప్రయత్నంతో, వారి యొక్క పోలీస్ యాక్షన్తో, ఆపరేషన్ పోలో ద్వారా హైదరాబాద్ స్టేట్ ఇప్పుడు తెలంగాణ భారతదేశంలో ఒక భాగమై ఇక్కడ ప్రజలు ఉల్లాసంతో ఉత్సాహంతో భరతమాతకు నివాళులు అర్పించి భారతమాత జెండాని ఎగిరేసి ఆ రోజు మనందరం కూడా భారతీయులు అయినాం అనేటువంటి ఒక సంతోషంతో తెలంగాణ వాసులు ఆ రోజు భావించారు. మరి వారి యొక్క ప్రయత్నమే ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రయత్నమే ఈరోజు మనందరం కూడా భరతమాత బిడ్డలుగా ఇక్కడ ఉన్నాం. కాబట్టి వారికి అసలే నివాళులు హైదరాబాద్ నుంచి తప్పకుండా జరగాలి, హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణ జరగాలి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు బాబు జగజీవన్ రామ్ స్టాచ్యూ నుంచి సర్దార్ పటేల్ స్టాచ్యూ వరకు కూడా ఒక పెద్ద ఎత్తున రన్, యూనిటీ మార్చ్ అనేది యూనిటీ రన్ అనేది ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. మరి దానికి ఈరోజు కొంతమంది పెద్దలు వస్తున్నారు. మరి చివరికి రాజకీయాలకు అతీతంగా కూడా కొంతమంది వ్యక్తులు పెద్దవాళ్ళు వస్తున్నారు. దాంట్లో వెంకయ్య నాయుడు గారు కూడా దానికి రావడం జరుగుతుంది.
రైల్వే స్టేషన్
ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఇక్కడ పటేల్ నగర్లో జరుపుకునేటువంటి ఒక ఈ కార్యక్రమంలో నేను రావడం ఉంటుంది. ఇక్కడ స్థానికుల ఒక డిమాండ్ ఒకటి ఉన్నది, ఎంఎంటిఎస్ మల్కాజ్గిరికి ఇక్కడ ఒక స్టాప్ ఉండాలి. దీనికి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఏదైతే మనకు స్టాప్ ఉందో ఆ స్టాప్ పేరు కూడా మా ఎంఎంటిఎస్ పేరు రైల్వే ద్వారా సర్దార్ పటేల్ నగర్ అనేటువంటి పేరు దానికి ఇవ్వాలి అని చెప్పేసి కూడా ముఖ్యంగా రామకృష్ణ గారు, వారి యొక్క ఈ కాలనీ పెద్దలందరూ కూడా, లక్ష్మణ్ గారు అందరూ కూడా కోరుతా ఉన్నారు.
సర్దార్ పటేల్ పేరు
నిజంగా పటేల్ గారికి అసలైన నివాళి రైల్వే వాళ్ళు ఈ ప్రాంతానికి ఏదైతే ఎంఎంటిఎస్ వస్తుందో ఆ స్టేషన్ పేరు సర్దార్ పటేల్ స్టేషన్గా పేరు పడితే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా వాజ్పేయి నగర్లో కూడా ఒక రైల్వే స్టేషన్ ఉంది. ఆ రైల్వే స్టేషన్ పేరు కూడా వాజ్పేయి నగర్ పెట్టమని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ గతంలో డిమాండ్ చేసింది. మరొకసారి మేము రైల్వే అధికారులతో కూడా మాట్లాడి ఈ సందర్భంగా మరొకసారి అందరికీ కూడా సర్దార్ పటేల్ 150 జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.